Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే చూసిరుగా ఫ్రెండ్స్, నిన్న మొన్న అయితే ఇక మనమైతే టమాటా స్టేకింగ్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ తీసేయడం జరిగింది. అట్లే అదే రోజు మనం రోడ్డు మీద కొట్టిద్దామని చెప్తే ఇక మనకు బండి వచ్చి మరిపోయింది. అదే కొంచెం మనకి పదన తక్కువ ఉండి వర్షం కొట్టక ప్రాబ్లం అయ్యి మనకైతే ఇంకా రోటవేటర్ కొట్టు ఆగలేదు. సో ఇంకా ఆ వీడియో అయితే చేసినాం కదా, ఆ వీడియో చూడు ఒకసారి, మీకు అర్థమవుతుంది. సో ఇంకా మనమైతే ఇంకా ఏమనుకున్నామంటే ఇక దీనిలో అయితే దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీన్ని రోటవేటర్ కొట్టిద్దాం అనుకున్నాం. అయితే వంకాయలు కూడా సైజుకి వచ్చినాయి, తెంపాలని ఫిక్స్ అయినాం. వంకాయలు తెంపినాం ఈరోజు. ఇక వంకాయలు చూడండి, మనకి మంచి సైజులోనే ఉన్నాయి. కాకపోతే మనకు అసలు వాస్తవానికి నేను పెట్టిన ప్లాన్ ఏంటంటే వినాయక చవితి ముంగట అందుతాయి, ఆ టైంలో మంచి రేటు కూడా వస్తుంది మనకు అని చెప్పేసి, మంచి దిగుబడి వస్తుంది, మంచి రేటు వస్తుంది అని చెప్పి అనుకున్నాం. దిగుబడి బాగానే వస్తుంది. మనం కూడా దీనికి ఎక్కువ మందులు కానీ ఏది కానీ బాగా మనం తక్కువ కొట్టుకుంటా సేంద్రియ పద్ధతులనే మ్యాక్సిమం అట్లా పండిస్తున్నాం మనం ఈ వంకాయలను. కానీ మన బ్యాడ్ లక్ ఏంటంటే రేటు తగ్గకపోవడం మన బ్యాడ్ లక్. అసలు వాస్తవానికి మనకి వెళ్ళినప్పటి నుంచి ఇప్పటికి ఎప్పుడైనా కాదు, అదే 16 రూపాయలు, 18 రూపాయలు, 20 రూపాయలు, లేకపోతే 24 రూపాయలు ఆ టైపులోనే ఉంది రేటు. ఎప్పుడు బాగా జంపింగ్ రేట్ అయితే కాలేదు. సో సైజ్ విషయంకి వచ్చేసరికి మాత్రం మనకు కూడా కొంచెం కొత్త కొత్త పెట్టే వరకు కొంచెం అర్థం కాక కొన్ని కొన్ని సైజులు ఇట్లా పెద్ద పెద్దగా అయిపోయినాయి. ఇలాంటివి ఏమి వేయట్లేదు మేము. ఇంకా అన్ని మంచి మ్యాక్సిమం సైజ్ గ్రేడింగ్ చేసుకుంటున్నాయి అన్ని మనమైతే లోడింగ్ అయితే చేసి పంపిస్తున్నాం. ఈరోజు వచ్చేసి నాకు తెలిసి ఎంత లేదన్నా ఒక మూడు నుంచి ఒక మూడు అన్న నాలుగన్నా పిడిసన్స్ అయితే ఉన్నాయి. ఇవైతే వచ్చేసి కూకట్పల్లికి పంపిస్తున్నాం. ఈ మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూకట్పల్లిలో మన సంచి మీద ఆల్రెడీ పేరు ఏముంటుంది అంటే రాజు అని ఉంటుంది, రాజు షేర్పల్లి అని ఉంటుంది. మీరు కూడా అక్కడ మన వీడియో చూసే వాళ్ళు ఉంటే తీసుకోండి. ఎందుకంటే ఫ్రెష్ కాయలు ప్లస్ వచ్చేసి మనకు సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నాం కాబట్టి నీట్గా ఉంటాయి. మీరైతే వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే కంపల్సరీ మనకు ఎవరికైనా కావాలనుకుంటే మనకు అక్కడ మీరు కూకట్పల్లి అవైలబుల్ ఉంటే అక్కడికి వెళ్ళి మీరు ఎవరైనా బేరం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఏదైనా చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం తీసుకోండి, బాగుంటాయి వంకాయలు అయితే. ఇంకా ఇది ఒక్కసారి చూద్దాం అనుకున్నాం వాస్తవానికి మేమైతే. ఈ ఒక్కసారి ఏంటంటే ఈసారి తెంపినాం కదా, ఈసారి రేటు కొంచెం మంచిగా వాళ్ళకి మనకు కొంచెం మంచి రేట్ వచ్చిందనుకో ఉంటాయి. లేకపోతే ఎట్లయినా దీన్ని కూడా వారబెట్టినాం కాబట్టి దీంతో పాటు దాన్ని కూడా వారబెట్టి మొత్తం రూటవేటర్ కొట్టేసి నెక్స్ట్ ప్లాన్ అని చెప్పేసి నెక్స్ట్ ప్లాన్లో చేద్దాం అనుకున్నాం. ఒక అన్న అయితే కామెంట్ పెట్టిండు, ఏం చేయని పెట్టాలని చెప్పేసి అని అడిగిన ఉంటుంది. అడిగితే ఆ అన్న ఏం చేసిండంటే మొక్కజొన్న పెట్టు బ్రో అని చెప్పేసి కామెంట్ పెట్టాడు. చాలా అంటే చాలా thanks. ఎందుకంటే మీరు అంటే సజెషన్ ఇవ్వాలని చెప్పేసి మీకైతే మేము రిక్వెస్ట్గా అడిగినాం కదా. సో మీకు తోచింది చెప్పడం మాకు కూడా మంచి ఆలోచనే. ఇంకా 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 చెప్తారని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాం. ఇంకా ఎంతమంది చెప్తారో దాని మీదకైనా ఏది ఎక్కువ ఉంటే కామెంట్లో ఏది ఎక్కువ ఉంటే దాన్ని మేము ఫాలో అవుదాం అనుకుంటున్నాం. అయితే ఇలా ఉంది. ఇంకా వచ్చేసి అయితే మనమైతే ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఈ సంచి పోసినా మంచిగా ఇవన్నీ గుమ్మరిద్దామా ఇట్లా?
మంచిగా అవి.
ఆ? మంచిగానే ఇరిగి పక్కనే కదా. ఆ? అలా ఫుల్ చేసి కుట్టేసి అయిపోతుందా వీటిని? ఆ? అంతే కదా, ఆ రెండు సంచులు అంతేనా? ఇప్పుడు ఈ రెండు నాలుగు సంచులు ఈ సంచి ఈయన గుమ్మరించుకొని నింపితే అయిపోతుందా? మనం లేరుతో నిన్న పోయానా లేకపోతే ఇద్దరంగా చేరుకుంటూ పోదామా?
పోయి.
ఆ? దల్లి మరి నాకు ఇట్లా పట్టుకొని వేసిపోయారు ఇట్లా.
చూడండి ఫ్రెండ్స్, ఇక మేము ఏరిన ఇట్లా ఏం మిస్టేక్ లేకుండా మంచి సైజు కాయలు ఉన్నాయి ఇలా. మీరు చూసుకోరు, చూసుకుంటే మంచి సైజే ఉంది. ఇలా అయితే ఏరుకొని గ్రేడింగ్ చేసి వేస్తున్నాం మొత్తం. ఇలా సైజ్ వేస్తున్నాం మంచిగా. చూడండి మేము ఎట్లా వేస్తున్నాం చూడండి. ఎట్లనే వంకాయలు గట్టిగా లేవు?
గట్టిగానే ఉన్నాయి.
ఆ? మెత్తగానే గట్టిగా ఉన్నాయా?
గట్టిగా ఉన్నాయి.
ఆ? సో చూడండి, ఇంకా మేమైతే వంకాయలు నింపుతున్నాము. ఇవ తటలు నింపింది. ఒక సైజు చూడండి, ఈ సైజులో అయితే వంకాయలు అయితే మంచిగా ఉన్నాయి. సో మన వాళ్ళు అయితే మంచిగా గ్రేడింగ్ చేసుకుంటూ చేస్తుర్రు.
దారాలు.
నన్ను ముక్కు గులగలు పెడుతుంది తెలుసా? దారాలు కాదు ఉండే కదా, సూది దారాలు, బుస్సుల దారాలు.
సుతిల్ సుతిల్.
నేను ముందుగా చెప్పింది ఇదే, ఈ సైజు వేస్తే వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి. మినిమం ఈ సైజు వేయకూడదు, అవసరం లేదు మనకు. సంచిలో ఓపెన్ చేయగానే అబ్బా వంకాయలు సూపర్ ఉన్నారు బాబు అని అనుకోవాలి వాళ్ళు.
అసలు మీద మీద వేయాలి, మీద వేయాలి.
కొన్ని సంచులు పడి మూతి కట్టరస్తలేదు. ఇవి వెళ్తే బయటకు వెళ్తే ఉండే మన చిక్కుడుకాయలే కాదు ఇది.
కట్ట పట్టుకో.
తటకు
మంచిదే ఇంక
టెల్.
టెల్ అంటుంది.
చెప్పు.
ఒకరేమో టెల్ అంటారు, ఒకరేమో బోల్ అంటారు. నాకేమో తెలుగు వచ్చు, ఈ టెల్ అంటే ఇంగ్లీష్ రాదు, ఈ బోల్ అంటే హిందీ రాదు.
అంటే ఇది రాదు.
మరి ఏం చెయ్యాలి నేను?
నువ్వు కొట్టు.
ఎట్లా బండి మీద వేసుకోవడు ఇవి?
ఇవి ఇంటి దాకా అయితే తీయాలి, ఆడదాకా ఇవి ఇట్లా కుట్టాలంట, ఇట్లా కట్టాలి.
పట్టు దెబ్బ దెబ్బ కుట్టు నువ్వు దెబ్బ దెబ్బ.
ఏరండి రా అబ్బాయిలు, ఏరండి, దెబ్బ దెబ్బ కానివ్వండి.
చేతులు.
కానీ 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 కానీ
కూరగాయల మార్కెట్, కూరగాయల మార్కెట్ ఇది.
కూరగాయల మార్కెటా కాదా? కూరగాయల మార్కెట్ కాదా ఇది? ఏమంటారు ఇది?
బాయ్ మార్కెట్.
బాయికాడ మార్కెటా?
కావాలరా ఇట్లనే వేస్తావా? కావాలరా ఇట్లేనా?
ఏది
వంకాయ
కవర్లలో ఎందుకు ఇస్తున్నాం మళ్ళీ మనం? సంచులే కదా నింపేది.
అడిగినావా కావాలరా సంచులా మళ్ళీ?
కూకట్పల్లికి వేయాలంటే సంచులు వేయాలి, వేరే దగ్గరికి వేయాలంటే కవర్లు పెట్టాలి.
ఫస్ట్ కావాలి వేసినాం కదా మరి మనం.
ఫస్ట్ తెలియక వేసినాం. ఒక్కొక్క అవి వచ్చిన పైసలకు ఒక్కొక్క ఏమంటారు, ఒక్కొక్క కవర్కే 40 రూపాయలు పోయింది లెక్క. మనకు వచ్చిన ఇట్లా ఆయన సగం పైసలు అటే అయినాయి ఎరికినా. ఆయన తమ్ముని వచ్చింది, మీ తమ్ముని ఆ రోజు లాస్ అయినా.
డ్రెస్.
మూడు.